నకిలీ మద్యం కేసులో అరెస్టైన మాజీ మంత్రి వైకాపా నేత జోగి రమేష్, ఆయన సోదరుడు రాముకు న్యాయస్థానం ఈ నెల 13 వరకు రిమాండ్ విధించిన నేపథ్యంలో వారిద్దరిని విజయవాడ జైలు నుంచి నెల్లూరు జైలుకు తరలించారు. ఆదివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. తూర్పు ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో జోగి రమేష్ ను సుమారు 12 గంటల పాటు సిట్ అధికారులు విచారించారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు రాముని వేర్వేరుగా కలిపి ప్రశ్నించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావుతో సంబంధాలపై ఆరా తీశారు. నకిలీ మద్యం కేసులో అరెస్టు అయిన మాజీ మంత్రి వైకాపా నేత జోగి రమేష్, ఆయన సోదరుడు రాముకు న్యాయస్థానం ఈ నెల 13 వరకు రిమాండ్ విధించిన నేపథ్యంలో వారిద్దరిని విజయవాడ జైలు నుంచి నెల్లూరు జైలుకు తరలించారు. ఆదివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. తూర్పు ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో జోగి రమేష్ ను సుమారు 12 గంటల పాటు సిట్ అధికారులు విచారించారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు రాముని వేరువేరుగా కలిపి ప్రశ్నించారు. కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావుతో సంబంధాలపై ఆరా తీశారు. వైద్య పరీక్షల అనంతరం ఎక్సైజ్ శాఖ అధికారులు, పోలీసులు ఆయన్ను న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. అర్ధరాత్రి దాటిన తర్వాత వాదనలు ప్రారంభమయ్యాయి. న్యాయమూర్తి తెల్లవారుజామున 5 గంటలకు రిమాండ్ విధిస్తూ తీర్పు ఇచ్చారు. దీంతో తొలుత వారిని విజయవాడ జైలుకు తరలించారు. తాజాగా అక్కడి నుంచి నెల్లూరు జైలుకు తరలిస్తున్నారు.